సింగపూర్ ఒక అద్భుతమైన మార్పు. లీ క్వాన్ యూ కథ. రేపటి ప్రపంచంలో అత్యంత అభివృద్ధి చెందిన ప్రదేశాల్లో ఒకటి సింగపూర్. అయితే ఇక్కడి కథ చాలా వేలాది మందికి తెలియని విధంగా, ఊహించని విధంగా మొదలయ్యింది. ఒకప్పుడు సింగపూర్ ఒక గొప్ప పోర్ట్ మాత్రమే. బ్రిటిష్ ఆధిపత్యంలో చిన్న చిన్న వీధులు, కగ్గుగదులు, పేదరికం, మునుగట్టు వర్షాలు కలగలిసిన అనాథ నగరం. ఈ నగరాన్ని నింపిన బాధలు, వలస తిరుగుబాట్లు ఇవన్నీ ఎన్నో రూపాల్లో కనిపెట్టేవి. పంతొమ్మిది వందల యాభైల్లో సింగపూర్ మూడు మార్గాల మళ్లింపు. జపానీయులు రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో దాడిచేసి బ్రిటిష్ పాలనను హడావుడిగా మార్చేశారు. యుద్ధం తర్వాత సింగపూర్ యువతలో విముక్తి అనేది తెరపై వచ్చింది. బ్రిటిష్ వారి చేతులపై నుండి పూర్తిగా తమ స్వీయ పాలన కోసం బయటవచ్చారు. అలాంటి సమయాన సింగపూర్ పరిస్థితి తీవ్ర పేదరికానికి, వర్గ వివాదాలకు దారితీయటమే కాక స్థిరమైన పాలన, శాంతి భద్రత తక్కువగా ఉండేది. నాయకుడుగా మారిన యువకం లీ క్వాన్ యూ జీవితం. పంతొమ్మిది వందల యాభైల్లో ఓ యువ విద్యార్థి కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో నుండి లా డిగ్రీ పూర్తి చేసుకుని స్వదేశానికి వచ్చాడు. లీ క్వాన్ యూ తల్లిదండ్రులు అతనికి మంచి విద్య కల్పించాలన్న ఆశతో ట్రెడిషనల్ చైనీస్ కుటుంబంలో పుట్టిన లీ రాజకీయాల్లోకి రావడం అంత ఈజీ కాదు. పిల్లనాటి తాత్కాలిక పనుల నుండి ప్రారంభించి ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యాపక ఉద్యోగాల వరకు అందరి తరహాలో సాగిపోతున్న జీవితం అతని కలలను మాత్రం ఆపలేదు. లీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో పీపుల్స్ యాక్షన్ పార్టీ పీఏపీ స్థాపించారు. దేశాన్ని పాత సంకెళ్ల నుండి విముక్తి చేసే ఆశయంతో ఎన్నో ఒడ్డునుంచి అందర్నీ ముట్టెడు ఆశతో తేర్చుకొచ్చారు. లీ యవ్వనం నుంచే మంచిని కోరే ఆలోచన, పెరిగిన విద్య, ప్రపంచాన్ని చూసిన దృగ్పదవులి కలిసి వచ్చాయి. అతని నేతృత్వం నేపథ్యంలోని ప్రజల దుస్థితిని మార్చాలన్న తెగువ దేశ ప్రజలను ఆకర్షించింది. స్వతంత్ర సింగపూర్ సాధనలో స్నేహం, ఎదురుదెబ్బలు. లీ క్వాన్ యూ నాయకత్వంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సింగపూర్ స్వీయ పాలన పొందింది. కాని అది తాత్కాలికం. అసలు దేశంగా నిలబడ్డానికి అవసరమైన అడుగులు వేరే ఉండేవి. మొదట మలయా, ప్రస్తుతం మలేషియాతో కలిసిపోవాలన్న ప్రయత్నం చేశారు. అది కూడా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకుండా విఫలమై గొడవలతో విడిపోయారు. సింగపూర్ స్వతంత్ర దేశంగా మారిన ఘనయలో లీ ఒక్కసారి కెమెరా ముందుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకంటే అప్పటివరకు ఎవ్వరూ వెంట్రుకలు కూడా లేని ఒక నగరాన్ని ప్రపంచ దేశాల్లో గుర్తింపు తెచ్చుకోవడమంటే గొప్ప పరీక్ష. అంటే బయట దేశాల మీద ఆధారపడకుండా స్వదేశీ వనరులతో ఎదగడం. అప్పటి సింగపూర్లో తాగునీరు కూడా దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి చాలా కొరతగా ఉండేది. మార్పు మార్గదర్శకుడు లీ క్వాన్ యూ ముసుగు.
లీ తన వాణిజ్య దృష్టి, క్రమశిక్షణ, ఆలస్యాలు సహించిన త్యాగంతో ప్రజల్లో నూతన నమ్మకం నింపి దేశ పునాదిని వేసేందుకు వ్యవస్థను తిరిగి నిర్మించాలి అనుకున్నారు. పేదరికాన్ని తొలగించింది, నిరుద్యోగాన్ని తగ్గించింది, అన్ని వర్గాల వారికి విద్యనందించింది. సింగపూర్ ప్రపంచంలో చదువులో అత్యుత్తమ దేశాల్లో ఒకటిగా ఎదిగింది. లీ క్వాన్ యూ పాలనలో పాలసీలు తప్పక మూడింటిపై దృష్టి: అవినీతి నిర్మూలన, విద్య ద్వారా సామర్థ్యం ఒకటే కాదు విలువలను పెంచడం, పరిపాలనా సంస్కరణలు, పారదర్శకత. పారదర్శకం, వైజ్ఞానికం లీ విజయం. లీ అందర్నీ తన చుట్టూ ఒక టీంగా మార్చి మంచి పాలన, సంస్థాపన సామర్థ్యాన్ని పెంచారు. ప్రభుత్వ పాలన చాలా తీవ్రంగా, నిర్దయగా మారింది. అవినీతి చేసిన వారిని కఠినంగా శిక్షించారు. పర్యావరణం, నీటి చట్టాలు, ఆరోగ్య, టౌన్ ప్లానింగ్ విషయాల్లోనూ అత్యుత్తమ పనిచేశారు. సరికొత్త దేశాన్ని తీర్చిదిద్దిన లీ దూరదర్శనం. ముఖ్యంగా సింగపూర్ దేశాన్ని ఒక అంతర్జాతీయ హబ్లో మార్పు చేశాడు. విదేశీ పెట్టుబడులు, సాంప్రదాయ వాణిజ్యాన్ని ప్రోత్సహించి ఎన్నో కంపెనీలను ఆహ్వానించాడు. ప్రత్యక్ష విదేశీ పెట్టుబడులు, సేవల రంగం, ఎగుమతులు పెరిగితే దేశ ఆదాయం భారీగా పెరిగింది. పట్టణ ప్రణాళిక, హౌసింగ్ బోర్డుల ద్వారా ప్రతి కుటుంబానికి స్వంత ఇల్లు కల్పించారని చెప్పుకోవచ్చు. నిగూఢ ప్రేమ, కఠిన నిర్ణయాలు. లీ ప్రవేశపెట్టిన కొన్ని నియమాలు ప్రపంచానికి ఉదాహరణ అయ్యాయి. రాజకీయ మేధావితత్వం, పర్యావరణ పరిరక్షణ, బహుళమత సౌహార్ద్రం, పౌరుల ప్రాధాన్యత, ప్రజలకు జీవించడానికి అత్యుత్తమ వాతావరణాన్ని కల్పించడంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాడు. సమకాలీన ప్రపంచానికి సింగపూర్ గుణపాఠం. బబేరుగా మారిన సింగపూర్ యొక్క మార్పును చూసి మరీ అంతర్జాతీయ ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఒక చిన్న దీవిని ఎప్పటికీ పేదదనంలో ముంచినట్లే వదిలిపెట్టవచ్చని అనుకున్నారంతా. కాని వ్యూహంగా, దూరదృష్టితో, సాంప్రదాయాలపై మక్కువతో ఒక విజయమార్గాన్ని రూపొందించాడు లీ క్వాన్ యూ. ఏకత్వం, ఆత్మస్థైర్యం, పోరాటశక్తి గలిన నాయకుడు దేశ దిక్కును మార్చగలడు. ఒక చిన్న రాష్ట్రాన్ని కూడా ప్రపంచ దేశాలన్నిటికీ నమూనాగా మార్చవచ్చు. లీ మహత్యం. లీ క్వాన్ యూ గురించి ముఖ్య విషయాలు. జననం సెప్టెంబర్ పదహారు, పంతొమ్మిది వందల ఇరవై మూడు సింగపూర్లో పుట్టారు. విద్య కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం, లా డిగ్రీ. మొదటి ప్రధాని సింగపూర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు. కుటుంబం చైనీస్ వంటివారు, కోడలు, కుమార్తె, ప్రముఖ ఉద్యోగాలు. మృతివేళ మార్చ్ ఇరవై మూడు, రెండు వేల పదిహేను. లీ వడిపిన ముద్రలు భారతదేశానికి కూడా పాఠాలే. లీ ఇచ్చిన పాఠాలు ఇతర దేశాలతో పాటు మన దేశానికి అనేక సూచనలు చేస్తాయి. పారదర్శక పాలన, క్రమశిక్షణ, కొత్త ఆవిష్కరణలు, ప్రజల్లో నూతన నమ్మకం నింపడం.
కథ చివరి పాఠం: నమ్మకంతో, క్రమశిక్షణతో, దేశ ప్రజల కోసం నీతి, జాగ్రత్త, ప్రేమ వంటి విలువలు పాటిస్తే ఎంత చిన్న దేశమైనా ప్రపంచ దేశాల కన్నుల్లో నిలవొచ్చు అని లీ క్వాన్ యూ చెప్పిన సత్యం. సింగపూర్ మార్పు మనకిచ్చే సందేశం: చిన్న ప్రయత్నాలు కూడా ప్రపంచ దేశాన్ని మార్చగలవు. నాయకుడు మారితే దేశ దిశ మారుతుంది. లీ క్వాన్ యూ కథ, సింగపూర్ విజయం మార్గదర్శకాలుగా నిలవాలి.